ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో మనం రెగ్యులర్గా పోపుల డబ్బాలో వాడుకునే పదార్థంతో ఒక విశేషమైన అత్యంత శక్తివంతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని శనివారం నాడు చేయాలి. శనివారం నాడు ఈ ఉపాయం చేయడం వల్ల మీలో అద్భుతమైన శక్తి వస్తుంది. శనివారం నాడు ఈ ఉపాయం చేసి చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా చెప్తారు మార్పుని. ఎందుకంటే అలాంటి శక్తి ఈ ఉపాయంలో దాగి ఉంది. చాలామంది మిత్రులు, గురువుగారు మాకు జీవితంలో లావిష్నెస్గా ఉండాలనుకుంటున్నాం, వస్తువులు కొనుక్కోవాలనుకుంటున్నాం, మానసికంగా ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాం, విలాసవంతమైన జీవితం కావాలనుకుంటున్నాం, కానీ మాకు అది దక్కడం లేదు. అలాగే మేము ఏదైతే అనుకుంటున్నామో దానికి వ్యతిరేకంగా మా మా కుటుంబాల్లో జరుగుతుంది. మాకు ధనప్రాప్తి కావాలనుకుంటున్నాము, కానీ ఎన్ని చేసినా ఎంత చేసినా ధనప్రాప్తి కలగడం లేదు. మా ఆలోచన విధానంలో మంచి మార్పు రావడం లేదు. మాకు జ్ఞాపకశక్తి కావాలి, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవాలి, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. చాలా శక్తివంతమైనది చిన్న ఉపాయం విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం మన ఇంట్లో ఉన్నవి. ఉప్పు, కల్లుప్పు కావాలి, ఆవాలు, కర్పూరం, గ్లాస్ నీళ్ళు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఈ పదార్థంలో ఉన్న శక్తి ఏంటి మీకు తెలియచేస్తాను. ఉప్పు, అలాగే ఆవాలు, కర్పూరం. మన జాతకంలో శుక్రుడు, చంద్రుడు, జాతకంలో ఈ రెండు గ్రహాలు చాలా ముఖ్యమైనవి. శుక్రగ్రహం బలంగా ఉంటే మీ జీవితంలో విలాసవంతమైన జీవితం గడిపే అవకాశం వస్తుంది. మీకు ధనం వస్తుంది, వైభవం వస్తుంది. అదే చంద్రగ్రహం బలంగా ఉంటే మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది, మీకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈ ఉపాయం చాలా విశేషమైన శక్తి కలిగిన ఉపాయం. ఎందుకు చెప్పానంటే, ఈ పదార్థాన్ని కనుక మనం పర్టికులర్గా ఆ రోజున ఆ సమయంలో వినియోగించడం వల్ల మీ జాతకం మారిపోతుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఉప్పుతో ఎన్నో ప్రయోగాలు చెప్పాను. ఉప్పు విశేషమైన శక్తి కలిగిన పదార్థం. ఈ ఉపాయం చేయడం వల్ల మన జాతకంలో శుక్రుడు, చంద్రుడు బలపడతారు.
మీ ఇంట్లో ఏదైనా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే అది బయటకు వెళ్ళిపోతుంది. మీ పైన, మీ ఇంటి పైన, మీ కుటుంబ సభ్యుల పైన ఏదైనా తంత్రమంత్ర ప్రయోగాలు చేసి వాటి వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉన్నా సరే వాటి నుండి కూడా బయటపడతారు. ఈ ఉపయోగ అంటే ఈ చిన్న ఉపాయం అంత శక్తివంతమైనది. అలాగే ఎటువంటి ప్రయోగాలైనా సరే తాంత్రిక ప్రయోగాలు మీ మీద పని చెయ్యవు. అలాగే మీ ఇంట్లో భార్యతోనూ పిల్లలతోనూ సుఖంగాను సంతోషంగా ఉంటారు ఈ ఉపాయం చేయడం వల్ల. అలాగే సమృద్ధి పెరుగుతుంది. సమృద్ధి అంటే చాలామందికి అర్థం కాదు. మీకు సంపాదన పరంగా, ఆస్తుల పరంగా మీరు ఏదైతే కొనాలి, చేయాలి, ఉన్నదాన్ని ఎక్కువ రేటుకి అమ్ముకోవాలి, మంచి లాభం కలగాలి, ఇలాంటివన్నీ కూడా సమృద్ధి కిందకు వస్తాయి. కుటుంబ పరంగా అద్భుతమైన స్థితి పొందుతారు. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మీ ఇంటిలోకి ప్రవేశించదు. ఇది గుర్తుంచుకోండి. అంటే ఇంత తేలిక అలా జరుగుతుందా అని అనుమానం ఉంటుంది, జరిగి తీరుతుంది. అలాగే మీలో సకారాత్మక శక్తి పెరుగుతుంది. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే దిష్టి దోషాలు, వీటి నుండి బయటపడతారు. మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. మీ జీవితం మారుతుంది. మీ జీవితంలో అద్భుతమైన మార్పు చూస్తారు ఈ ఉపాయం చేయడం వల్ల. ఈ ఉపాయాన్ని ఇంకా తేలికైన విషయం ఏంటంటే ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఎటువంటి నియమము లేదు. ఉపాయం చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఇది కూడా శనివారం నాడు చేయాలి. శనివారం నాడు ఉదయము లేదా సాయంత్రం చేయవచ్చు. అంటే మీరు తెల్లవారుజాము నుంచి మీరు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చేయవచ్చు. అంటే ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు. అలాగే సాయంత్రం ఆరు నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ప్రతి శనివారం చేయండి. అంటే ఒక్క శనివారం కాదు, ప్రతి శనివారం ప్రయత్నించండి. విశేషమైన ఫలితం కలుగుతుంది. అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. చాలామందికి వీడియోలు నోటిఫికేషన్ రావడం లేదు గురువు గారు అనేవారికి నేను షేర్ చేస్తూ ఉంటాను. ఫేస్బుక్లో కూడా మీకు అన్ని వీడియోలు ఎన్ని ఛానల్లో ఉన్నాయో అన్ని వీడియోలు షేర్ చేస్తాను. అలాగే సమస్యల గురించి మాట్లాడుతూ చాలామంది కామెంట్ చేస్తుంటారు. నేను పదే పదే చెప్తున్నాను, మీరు వీడియో కింద కామెంట్ పెట్టేవారికి మీకున్న సమస్యల గురించి పద్నాలుగు వందల వీడియోలు ఉన్నాయి. అందులో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. చెప్పిన విధానం అర్థం కాకపోయినా చేయమాకండి. ఏదైనా నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో వీడియోలోనే చెప్తాను. ఏమీ చెప్పలేదు అంటే నిర్భయంగా చేయండి. లేనిపోని అనుమానాలతో మానసికంగా మీ సొంతగా నిర్ణయాలు తీసుకుని చేయమాకండి, నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పదార్థం యొక్క శక్తిని మన మానసిక శక్తిని ప్రేరేపించినప్పుడు ఫలితం వస్తుంది. ఇవి నమ్మకంతోనూ విశ్వాసంతో ప్రయత్నం చేయాలి తప్ప గుడ్డిగా మాత్రం చేయవద్దు. అలా నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. మీకు పదే పదే చెప్తున్నాను ఇదే మాట. ఎందుకంటే వీటిల్లో ఉన్న శక్తిని మనం పొందాలి అంటే ముందు నమ్మాలి, నమ్మినప్పుడే ఫలితం వస్తుంది. మీరు ఏం చేస్తారంటే శనివారం నాడు మీరు ఈ పదార్థాలను రెడీ చేసుకోండి. కల్లుప్పు అంటే సముద్ర ఉప్పు, ఆవాలు, పచ్చకర్పూరం, నీళ్లు ఇవన్నీ రెడీ చేసుకోండి. మీరు స్నానం చేసిన తర్వాత ఇది చేయండి, ఉదయమైనా సాయంత్రమైనా. మీరు గుమ్మం బయట, మీ ఇంటి గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం బయట నీళ్ళల్లో కొంచెం నీళ్ళు తీసుకోండి, కొద్దిగా కల్లుప్పు కలపండి. కలిపి దీన్ని ఇంటి బయట చల్లండి. తర్వాత ఏదైనా ఒక ప్లేట్ కానీ లేదంటే ఇలాంటి మనం హారతిస్తుంటాము, ధూపం వెలిగిస్తుంటాం కదా, మట్టి మట్టి ప్రమిదైనా సరే ఏదైనా ఒక స్టీల్ ప్లేట్ అయినా వాడవచ్చు, ఇబ్బంది లేదు. దానిలో మీరు కొద్దిగా కొద్దిగా ఆవాలు తీసుకోండి, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా. తర్వాత కొద్దిగా అంటే కల్లుప్పు కొద్దిగా వేయాలి, ఎక్కువ కూడా కాదు. చూడండి, చిన్న మొక్క వేస్తున్నాను. దాంతోపాటు కర్పూరం. కర్పూరం మామూలు కర్పూరమైనా వేయవచ్చు, ఎందుకంటే ఇవి ఆవాలు సౌండ్ వస్తాయి, ఉప్పు కూడా సౌండ్ వస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు ఇంటి బయటికి వెళ్ళి మీ ఇంటి గుమ్మం బయట, లోపల పక్కన కాదు బయట పక్కన నీళ్లు చల్లిన తర్వాత ఇలా ఈ పదార్థాలన్నీ వేసి ఒక ప్లేట్లో వేసి వెలిగించండి. వెలిగించడం కూడా మీరు అప్పుడే చేయాలి. నీళ్లు చల్లారనుకోండి, నీళ్ళు చల్లిన తర్వాత చేయాలి. ఇది ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు లోపు, అలాగే సాయంత్రం ఆరు నుండి రాత్రి మీరు పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. నేను చూపిస్తాను, వెలిగించి కూడా చూపిస్తాను. ఏ కర్పూరానైనా వాడవచ్చు, ఎందుకంటే ఆవాలు కూడా పగులుతాయి, ఉప్పు కూడా మీకు పగులుతుంది. ఇలా మీరు బయట వెలిగించడమే, ఇంకేమి దీన్ని తిప్పటం కానీ ఏం లేదు. పక్కన మీ ఇంటి గుమ్మం మెయిన్ ఏదైతే దర్వాజా ఉంది అంటే మెయిన్ గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం దగ్గర బయట పక్కన, గేటు కాదు గుమ్మం, అది గుర్తుంచుకోండి. చాలామందికి గేటుకి గుమ్మం కూడా తేడా తెలియదు, గుమ్మమా గేటు అని అడుగుతూ ఉంటారు. ఏదైతే మీరు గుమ్మం ఉంటుందో, మీ ఇంటి గుమ్మం, మెయిన్ గుమ్మం, మీరు ఎప్పుడు ఇంట్లోంచి రోడ్డు మీదకి వెళ్ళే గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం దగ్గర ఇలా చేయండి. ఈ ఉపాయాన్ని మీరు ప్రతి శనివారం నాడు తప్పకుండా చేయండి. ఈ ఉపాయం చేసిన రెండో రోజు నుండే మీకు మార్పు కనిపిస్తుంది. చాలామందికి ఏంటంటే ఇంత తేలిగ్గా ఉండి ఫలితాలు అవుతాయా, మేము చాలా చేస్తున్నామండి, జపాలు చేస్తున్నాము, హోమాలు చేస్తున్నాము, మంత్రం చదువుతున్నాము, అయినా సరే మాకు ఏమీ పెద్దగా ఫలితం కనిపించడం లేదండి, ఇంత చిన్నగా అయిపోతాయా అంటే నమ్మకంతో చేస్తే ఏదైనా అవుతుంది. ఇది కలికాలం, అది గుర్తుంచుకోండి. అలాగే విశ్వాసం మనకేంటంటే ప్రాకృతికమైన శక్తి, పదార్థంలో ఉన్న శక్తిని మనం ప్రేరేపిస్తుంది కాబట్టి ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉపాయం అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. మీకు అర్థం కాలేదనుకోండి చేయమాకండి. మేము విదేశాల్లో ఉన్నామండి, మాకు అవకాశం లేదండి, మాకు ఈ పదార్థం లేదండి, వేరే పదార్థంతో చేయవచ్చా? చేయకూడదు. ఏదైతే చెప్పానో దానితో చేయండి. నీళ్లు కూడా తక్కువ తీసుకోండి, జస్ట్ కొద్దిగా తీసుకొని కొద్దిగా కల్లుప్పేసి కలిపి బయట చల్లండి. మీరు చేయవలసిన పని ఇది. మీరు రెండోది ఏంటంటే, ఏదైతే మనం ఇప్పుడు వెలిగించాం కదా, వెలిగించిన తర్వాత ఇందులో ఉన్న మసి వస్తుంది కొద్దిగా, దాంట్లో మనం ఆవాలు వేసాం కదా, ఆ ఆవాలు మసి వస్తుంది. ఆ పగిలి బయటికి వెళ్తే పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఊడ్చేయచ్చు. ఆవాలు మసి తీసుకువెళ్ళి మీరు డస్ట్బిన్లో పడేయచ్చు, బయట ఎక్కడైనా పడేయవచ్చు. సౌండ్ వస్తుంది కదా, అందుకే చెప్తున్నాను, మీరు ఇంటి బయట మాత్రమే చేయాలి, ఇంటి లోపల చేయకూడదు. అవకాశం లేని వారు ప్రయత్నం చేయవద్దు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.